ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సామూహికంగా జూలై మూడో తారీఖున మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో జరుగుతాయి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ఆషాఢ మాసం అనేక పర్వదినాలు, వారాహి నవరాత్రులు, వివేకోక్త నవరాత్రులు, గురు పౌర్ణమి, అనేక పూజలు ఉన్నాయి. ఈ వారాహి నవరాత్రుల్లో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో వారాహి పూజలు, హోమాలు జరుగుతాయి. అనేక విశేష హోమాలు జరుగుతాయి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం శతచండీ పారాయణ, వంద సార్లు చండీ సప్తశతి పారాయణ, తర్వాత హోమాలు, ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియోల పైన అందజేస్తాను, చూడండి. వారాహ్యమని తప్పనిసరిగా ఆరాధించండి, సకల శుభాలు పొందండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Ace of swords. ఒక సామెత ఉంటుంది, నోరా వీపుకు తేకే అని. నోటుతో తిడితే వీపు మీద గుద్దులు గుద్దుతారు. అలాగా నిర్లక్ష్యం, అహంభావం, మూర్ఖత్వం ఇలాంటివి అనేకం ఉంటాయి. నోటి దాకా వచ్చిన దాన్ని నోట్లో పడకుండా పాడు చేసుకుని తెలివితేటలు మీకు ఉంటాయి. అంటే కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా రావాల్సిన బెనిఫిట్లు పోతాయి. అదే వస్తుందిలే, అదే చేస్తుందిలే అని కూర్చుంటే రాదు. కష్టపడకుండా ఏ ఫలితం రాదు. మెట్ట వేదాంతం ఉంటుంది, నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా కొంచెం వచ్చి తీరుతుంది అని. అది వేదాంతం, కొంతవరకు కరెక్టే. అది ఆ స్థితిలో మనం ఉండగలగాలి. అలా కాకుండా నలుగురిలో కలవండి, పని మీద అనుకున్నప్పుడు మీరు ముందుకు వెళ్ళాలి. మీకు పక్కవాడు వచ్చి పని చెప్తాడు, పక్కవాడు వచ్చి సాయం చేస్తాడు అనుకోవద్దు. అవసరం మీది అన్నప్పుడు మీరు వెళ్ళాలి, నోరు తెరిచి మాట్లాడాలి, సహాయం అడగాలి. ఉంది కాదని తృప్తి పడకుండా ఇంకా సాధించాలి, ఇంకా ఎదగాలి అనే ప్రయత్నం చేయాలి. ఈ సమయంలో ఇలాంటి ప్రయత్నం మీరు ఏమీ చేయరు. చాలు, ఉన్నది చాలు, నాకు ఎలాగుంటే అలాగే అవుతుంది, ఈ రకమైన వేదాంతంలో వచ్చే అవకాశాలు పాడు చేసుకుంటారు. అది డబ్బు రూపంలోనా, ఉద్యోగ రూపంలోనా, డెవలప్మెంట్కి సంబంధించా ఏదైనా కానివ్వండి, నిర్లక్ష్యంగా మాత్రం ఉండద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of pentacles, present Five of wands, future, page of wands. మీ గతంలో మీకు ఎటువంటి సమస్యలు లేవు. గతంలో కొన్ని తీసుకున్న నిర్ణయాలు, కొన్ని చేసిన పనులు, మాట్లాడిన మాటల ప్రభావం కొంత మీ మీద ప్రస్ఫుటంగా చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. తెలియని ఒక అంతర్మథనం ఉంటుంది మీకు. నేను చేసింది రైటా రాంగా, ఎందుకు అలా చేశాను, ఎందుకు ఏం చేశాను, నా అభివృద్ధి నేనే అడ్డం పడుతున్నానా అనేటువంటి ఒక అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. తీవ్ర మానసిక సంఘర్షణ, సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోతారు. ఎంతమంది సలహాలు మీరు పాటిస్తారు? ఒక రోడ్లో జంక్షన్లో ఉన్నారు, ఎలా వెళ్ళాలని అడిగారు. ఒక రోడ్లో షార్ట్ కట్లో కలిపి ముగ్గురు మూడు రూట్లు చెప్పారు. మూడు రూట్లో వెళ్ళారుగా, ఏదో ఒక మార్గంలో వెళ్ళాలి. ఇప్పుడు ప్రతి వాళ్ళు సలహా చెప్పేసి నా సలహాను పాటించలేదని మిమ్మల్ని ఎంక్వైరీ చేసి కోపం తెచ్చుకుంటే మీరు ఎంతమంది సమాధానం చెప్తారు? తెలియకుండా ఒక ఒంటరితనానికి, వేదనకు గురవుతూ ఉంటారు. గమనించుకోండి. అలా కాకుండా మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం వదలండి, నలుగురిలో కలవండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు ఇదే విధానంలో మీరు ఉంటే, అంటే ఎవరితో కలవకుండా మీరు మౌనంగా ఉండి అంతర్మదనం పడుతూ ఉంటే మంచి ఫలితాలు రావడానికి ఇంకా ఎదురు చూడవలసి వస్తుంది. మీ ఏమైనా కానీ ఫ్యూచర్ కార్డులో మంచి ఫలితాలు రావడానికి, కోరుకున్న జీవితం పొందడానికి కొంత నిరీక్షణ మీకు ఇంకా అవసరం, ఇంకా ఎదురు చూడవలసి వస్తుంది. అంత సాఫీగా భవిష్యత్తు అంటే రాబోయే పది పదిహేను రోజుల కాలం, అంటే మనం జూలై ఒకటి నుంచి పదిహేను దాకా ఫలితం చెప్పుకున్నాము, పదిహేను నుంచి ఇరవై దాకా ముప్పై దాకా అంత అనుకూలత లేదు, స్తబ్దంగా భారంగా సాగుతుంది కాలం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్. పర్వాలేదు. కుటుంబపరంగా బంధుమిత్రులు రాకపోకలు మొదలైనవన్నీ ఉంటాయి, నడుస్తూ ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏం ఉండవు. నేనున్నాలే అని చెప్పి ధైర్యం చెప్పి మనుషులు ఉంటారు కుటుంబంలో, పర్వాలేదు. సామాజికంగా కూడా ప్రత్యేకంగా ఇబ్బందులు ఏమి ఉండవు. దేనికి లోటు లేకుండా మీకు ఉందనే భావన అందరికీ ఉండదు సమాజంలో. ఆ రకంగా మీరు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మొదట్లో మీకు అతి విశ్వాసం, ఆత్మవిశ్వాసం, నిర్లక్ష్యం, మీకు పనున్నా కానీ పక్క వాళ్ళు వచ్చి పని చేసి పెడతారు లేనటువంటి భావన, ఇలాంటివన్నీ కూడా సామాజికంగా కనబడుతున్నాయి. నిర్లక్ష్యం వదిలి నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. బంగారం పళ్ళాన్ని కానీ గోడ జరిగి లేకుండా పళ్ళెం గాలిలో నుంచోదు బంగారం పళ్ళెమైనా కానీ. ఈ విషయం మీరు గమనించాలి, గుర్తించాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, సమస్యలు తీరుతాయి, ఇబ్బందులు ఏమి ఉండవు. నాలుగో తారీఖు తర్వాత ఉద్యోగంలో కొంత అనుకూలత వస్తుంది. నాలుగో తారీఖు లోపల కొంత వ్యతిరేకత ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? లవర్స్, మీరు ప్రయత్నం చేస్తుంటే మీరు చేసుకోండి ప్రయత్నం. ఇప్పుడు ఎక్కడైనా ఓపెనింగ్ ఉంది, ఒకటే ఓపెనింగ్ లేదా రెండో ఓపెనింగ్స్ ఉన్నాయనుకోండి, మీ కామన్ ఫ్రెండ్ ద్వారా మీకు తెలిసింది, మీ మిగిలిన ఫ్రెండ్స్ మీరు చెప్పారంటే వాళ్ళు ట్రై చేస్తే మీకు ఉద్యోగం పోతుంది. అందువల్ల ఇది గుర్తించండి. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకే చోట జాబ్ చేస్తున్నట్లయితే ఒకళ్ళు ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. లేదు భార్య లేదా భర్త చేస్తున్న కంపెనీలో రెండో వాళ్ళు జాబ్ ప్రయత్నం చేయవద్దు, అది అనుకూలమైన కాలం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Eight of pentacles. పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకోండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు వేరే వాళ్ళు ప్లాట్లు అమ్మేస్తున్నారు, మనం అమ్మలేకపోతున్నాం, ఈ రకమైన కంపారిజన్ పెట్టుకోవద్దు. ఎవరి టైం వస్తే వాళ్ళకి అవుతుంది, ఎవరి పని వస్తే వాళ్ళకి వస్తుంది, ఆ రకంగా అనుకోవాలి తప్ప మొదటి వారం అంతా ఎంకరేజింగ్గా లేదు వ్యాపార రీత్యా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of swords. ఊహించని ఖర్చులు, ఊహించని చికాకులు ఎదురవుతాయి. పెద్ద అమౌంట్స్ ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఎందుకు ఖర్చు పెట్టారో మీకు అర్థం కాదు. ఒక లక్ష రూపాయలు బ్యాంకులో తెచ్చారు, వారం రోజుల్లో ఖర్చు అయిపోతుంది. ఎందుకు అయిపోయాయి అంటే అయిపోయాయి అంతే, మనకు లెక్క అందదు, ఊహకు అందదు ఎందుకు ఖర్చు అయిందో. అప్పులు తెచ్చడానికి డబ్బులు అయిపోతూ ఉంటాయి. ఈ రకంగా ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆరోగ్యపరంగా ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఎవరైనా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి. ఈ పీసీఓడి లాంటివి ఏమైనా ఉన్నాయి ఎవరికైనా ఆడవాళ్ళకి అనుకుంటే వాటికి సంబంధించి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరో ఫ్యాక్ట్. గౌరవం గుర్తింపు వస్తుంది. మర్యాదస్తులని పేరు తెచ్చుకుంటారు. పొందవలసిన గౌరవం కంటే ఎక్కువ గౌరవం పొందుతారు. అనేక మంది సమస్యల పరిష్కారం కోసం మీ దగ్గరికి వస్తారు. సామధాన బంధంలో ఉపయోగించి ఎదురున్న సమస్యలు పరిష్కారం చేసి మీ గౌరవం మీరు కాపాడుకుంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. The world చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Two of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Ten of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ కప్స్ సంతానపరంగా. మగవారికి సంబంధించి ఊహించిన ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాల్లో. మోసపోకండి, మాయాభ్రాంతిలో పోకండి, వాస్తవంలో జీవించండి. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. అన్నీ సాఫీగా సాగిపోతున్నాయి, నా ప్రశాంతంగా ఉంది అనుకుంటే మిమ్మల్ని పడగొట్టేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు అనేక మంది ఉంటారు. మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో మౌనంగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, అన్నీ గమనించుకోండి. అలాగే ఇరవయో తారీఖు తర్వాత కూడా ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉంటే అనవసరంగా నోరు జారద్దు, ఎలాంటి కమిట్మెంట్ తీసుకోవద్దు, ఇవ్వవద్దు. ఆడవారికి సంబంధించి కాలం సామాన్యంగా సాగిపోతుంది, పెద్ద మూమెంట్స్ ఏమి ఉండవు, మీకు పెద్ద కోరికలు కూడా ఏమి ఉండవు. ఈ సమయంలో నడిచిపోతూ ఉంటుంది. వైవాహిక జీవితంలో చిక్కులేం ప్రత్యేకంగా ఉండవు. అడిగేయాలి, చేసేయాలి అని చెప్పి ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకోవద్దు. చాలామందికి ఆడవారు కానీ మగవారు కానీ మీ అన్నయ్య ఎలాగన్నాడు, మీ అత్త ఎలాగన్నాడు, పార్ట్నర్ని వీళ్ళు కొంచెం నిలదీసి దెబ్బలాడుకుంటూ ఉంటారు కొంతమంది. మీ వాళ్ళ సహకారం లేదు, మీ వాళ్ళు సహాయం చేయలేదు, సరిగ్గా మాట్లాడలేదు, గౌరవం చేయలేదు అని చెప్పి అత్తగారు మామగారి మీద విమర్శ ఉంటుంది చాలామందికి. అలాంటివి ఏం పెట్టుకోవద్దు, వేరే వాళ్ళ కోసం మీరు దెబ్బలాడుకోవద్దు.
సంతానపరంగా కూడా కొంత డిసప్పాయింట్మెంట్ ఏదో ఉంటుంది. ఒక విషయంలో మోసపోయి మానసికంగా గాయపడే అవకాశం ఉంటుంది. అంటే పిల్లల ప్రేమ వ్యవహారాల, ఉద్యోగం వ్యవహారాలు ఇలాంటివి ఏమైనా కానీ కొంత పేరెంట్స్ బాధ కలిగే అవకాశం ఉంటుంది. కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. విద్యార్థులు చేరిన పిల్లలు కూడా ఒత్తిడి ఎదుర్కొంటారు. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ వీటికి కూడా హైయర్ ఎడ్యుకేషన్ అనేది సంబంధించి కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ తొందరపడకండి దేనికి కూడా. నక్షత్రాల వారికి తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. Magha నక్షత్రం వాళ్ళు చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది, ఆర్థికమైన వృద్ధి కనబడుతోంది, సక్సెస్ వస్తుంది, జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు, యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు. పుబ్బా నక్షత్రం వాళ్ళు సంతానపరమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చేస్తున్న ప్రతి పనిలో కూడా అయోమయం, అనుమానం, నేను చేస్తుంది రైటా రాంగా తెలియని పరిస్థితి, చికాకుగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకుని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం విషయం ఏదైతే ఉంటుందో దానికి కింద మీద పడుతూ ఉంటారు. చేసేది రైట్ రాంగా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. డబ్బు ఖర్చు విషయంలో కానీ ముఖ్యమైన విషయాల్లో కానీ దేంట్లో కానీ కొంత కింద మీద పడుతూ ఉంటారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్లన్నీ కూడా ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఉన్నాయి. నరఘోష, అనారోగ్య సూచనలు, చికాకులు, రామా అన్నా కానీ ఏదో తిట్టేసినట్టుగా అన్ని రకాల ఇబ్బందులు మీకు కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. శూల్యద్రగా మంత్రం హోమం చేయించుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. శరభేశ్వరుని ఆరాధన చేయండి, వడుగు భైరవుని ఆరాధన చేయండి, శరభేశ్వర హోమం చేయించుకోండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Seven of cups. ఇల్లంతా దిష్టి తీసుకోండి. పవిత్ర జలం అంటే గంగానది, కృష్ణానది ఇలాంటి నదీ జలం ఏదైనా ఉంటే ఆ నీటి ఇల్లంతా చిలకరించి ఇల్లంతా కూడా పసుపు వేసి నీళ్లు చల్లి ఇల్లంతా శుద్ధి చేసుకోండి. వీలైతే పుణ్యాహవచనం చేయించుకోండి. చేయించుకున్న తర్వాత ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అని మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. లక్ష్మీనారాయణ మంత్రం జపం చేసుకోండి, అనుకూల వాతావరణం ఉంటుంది. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మోసపోకుండా చూసుకోండి, నిర్లక్ష్యం వదలండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.